తెర మీద నటించే హీరోలు కానీ హీరోయిన్లు కానీ నిజ జీవితంలో రాజకీయాల్లోకి అడుగుపెట్టి రాణిస్తూ ఉంటే ఎన్నో రకరకాల విమర్శలను కూడా వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. తెర మీద నటించే వాళ్ళకి నిజ జీవిత రాజకీయ కథలు ఏం తెలుసు, రాజకీయంలో ఎలా రాణించాలో తెలుసా అంటూ ఎందరో రాజకీయంలో ఉన్న ప్రముఖులు కావచ్చు, రాజకీయాల్లో రాణిస్తున్న వాళ్ళు, ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షం వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ రకరకాలుగా ఎన్నో రకాల విమర్శలు మరియు ఎన్నో రకాలుగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే అనూహ్యమైన రీతిలో వెండితెర మీద ఓ వెలుగు వెలిగి కోట్లాది అభిమానులు సొంతం చేసుకుని హ్యూజ్ స్టార్డంతో, ఫ్యాన్ ఫాలోయింగ్తో దూసుకెళ్లిపోతున్న పవన్ కళ్యాణ్ గారు కొన్నాళ్ల క్రితమే జనసేన అన్న పేరుతో ఓ పార్టీని స్థాపించి జనసైనికుడిగా ప్రజల్లోకి వచ్చి ప్రజల కష్టాలను తెలుసుకుని వాళ్ళ కష్టాలను తీర్చడానికి నాయకుడిగా ఇప్పుడు అత్యంత భారీ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో జరిగిన ఎన్నికలలో గెలిచి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్నారు. అయితే ఆయన పదవీ బాధ్యతలు ఎమ్మెల్యేగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత ఎన్నో రకరకాల నిర్ణయాలు సంచలనాత్మకమైనవి. ప్రజల కోసం ఆయన ఆలోచించే తీరు, ఆయన తీసుకుంటున్న విధి విధానాలు, నిర్ణయాలు, ప్రజల కోసం ఆయన పడుతున్న తాపత్రయం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తుంది. ముఖ్యంగా అప్పటి వరకు రాజకీయ నాయకులమని చెప్పుకున్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ తీరుతెన్నును చూసి నోరెళ్లబెడుతున్నారు. సరిగ్గా ఇలాంటి నేపథ్యంలోనే ఒకప్పుడు వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా రాణించిన వైసీపీ పార్టీ ధర్మవరం మాజీ ఎమ్మెల్యేగా కొనసాగించిన కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి చేసిన కమెంట్స్, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన తీరు బయటపెట్టిన షాకింగ్ నిజం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక అతడు ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ వైసీపీ ఇంత ఘోరమైన పరాజయానికి గురవుతుందని ఎవరూ ఊహించలేదని, ఒకానొక సందర్భంలో 175 సీట్లకి 175 సీట్లు మావే అని చెప్పుకున్నాము. అలాంటిది 11 స్థానాలకే మేము పరిమితమైపోవడం మరి ఎందుకు, ఎక్కడ తప్పు చేశామో తెలియట్లేదు, కానీ ఎందుకు వైసీపీ పార్టీ ఓడిపోయిందో ఎవరికీ అర్థం కాలేదు అంటూ, ముఖ్యంగా ఒకానొక సందర్భంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళందరూ టికెట్ల గురించి సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అలాంటి సమయంలోనే వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది ఘోరమైన కమెంట్స్ చేయడం, మరీ ముఖ్యంగా సినిమా వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మేము తలదూర్చకుండా ఉండుంటే బాగుండేది. సినిమా టికెట్ల రేటు పెంచినా తగ్గించినా అభిమాని అనేవాడు సినిమా చూడటం కోసం ఎన్ని వందలైనా ఖర్చు పెడతారు. అది సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించింది.
ఎన్నో రకరకాల విషయాలని చూసుకుంటూ వచ్చిన మేము సినిమాలకి సంబంధించిన విషయాల్లో మేము తలదూర్చిన ప్రభావం అభిమానుల మీద పట్టం. ముఖ్యంగా అభిమాన హీరోకి సంబంధించిన సినిమా గురించి ఏం మాట్లాడినా వాళ్ళు అస్సలు ఊరుకోరు. అలా సినిమా టికెట్ల పెంపు గురించి మాట్లాడిన నేపథ్యంలో మేము చేసిన కమెంట్స్, అలా సినిమా టికెట్ల పెంపుదల గురించి తీసుకున్న నిర్ణయాలే మమ్మల్ని బాగా దెబ్బతీసిందని, దానివల్ల బాగా నెగిటివిటీ వచ్చింది అంటూ కేతిరెడ్డి చేసిన కమెంట్స్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి జోలికి వెళ్లకుండా ఉండి ఉంటే బాగుండేది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో ఆయన గురించి మాట్లాడిన తీరు, ఎంతో విమర్శించిన వైనం అది ప్రజల్లోకి బాగా చొచ్చుకొని పోయింది. దానివల్లనే బహుశా మేము పరాజయం పాలయ్యుంటాము, వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండి ఉంటే బాగుండేది అంటూ ఆయన చేసిన కమెంట్ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేస్తోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.